స్కీమ్ వర్కర్లను, ఇతర కార్మికుల ఉద్యోగుల్ని రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోతే రానున్న రోజుల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేపడతామని బీఆర్టీయూ రాష్ట్ర అధ్యక్షులు రాంబాబు యాదవ్ హెచ్చరించారు. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని వాసవి కళ్యాణ మండపంలో బీఆర్టీయూ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలను ఏ ఒక్కటి నెరవేర్చకుండా సంబరాలు చేసుకోవడం సరైన విధానం కాదని అన్నారు. స్కీమ్ వర్కర్లను పట్టించుకొని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వారికి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ,
కార్మిక పక్షపాతిగా ఉంటూ చిరు ఉద్యోగులందరినీ ఒక గౌరవప్రదమైన వేతనం ఇవ్వడంలో సఫలీకృతమైన తరుణంలో వివిధ సంఘాల్లో ఉన్న వారంతా ఒకతాటి మీదకి వచ్చి బీఆర్టీయు, ఇప్పుడు ఉన్న బీఆర్టీయు అప్పుడు టీఆర్ఎస్ అనుబంధంగా టీఆర్ఎస్ కేవీగా నిర్మాణం అయ్యి సంఘాన్ని నడిపాం. అనేక రిప్రజెంటేషన్స్ చేశాం. దాని ఫలితంగానే నాలుగు వేల రెండు వందలు అంగన్వాడీ టీచర్కి, రెండు వేల ఆయాకి ఉన్న ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న వేతనాన్ని పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు టీచర్కి, ఏడు వేల ఎనిమిది వందల ఆయాకి చేసేంత వరకు గత ప్రభుత్వంలో మా కృషి ఎంతో ఉంది. ఆ కొనసాగింపులోనే మళ్ళీ మాకు కనీస వేతనం అమలు కావాలని అనేక దఫాల రిప్రజెంటేషన్స్ మేరకి గత ప్రభుత్వంలోనే కనీస వేతనం అమలు చేస్తామని మాట ఇచ్చున్నారు. దానిలో భాగంగానే అంగన్వాడీలు అంటే ఒక వర్కర్ కాదు, ఒక టీచర్ అనే పేరు పెట్టి ఉద్యోగులతో సమానంగా వారికి పీఆర్సీ ఇచ్చినప్పుడు పీఆర్సీ ఎంతైతే పెంచుతారో దాని ప్రకారం మాకు కూడా ముప్పై శాతం ఉన్న జీతంలో పెంచడం వల్లనే ఈరోజు పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు మా జీతం అయింది అనడానికి అతిశయోక్తి లేదు. కాబట్టే ఈరోజు మేము పద్దెనిమిది వేల వరకు కూడా వెళ్ళగలుగుతాంలో. సరి అయిన వేతనాలు పెంచినట్లయితే మాకు పద్దెనిమిది వేలు అడగడానికి అర్హత కూడా లేని పరిస్థితి.
ఒక సంవత్సరం దాటిన వేడుకలు కూడా నిర్వహించుకున్నారు. కానీ వాస్తవ పరిస్థితుల్లోకి వెళ్తే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోలో ఉద్యోగ కార్మికుల సంక్షేమం కోసం ఏ మాటలైతే చెప్పిండ్రో ఆ హామీలను అమలు చేయలేదు. అమలు చేయాలి అని చెప్పేసి ఇవాళ బీఆర్టీయూ రాష్ట్ర కమిటీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరేం చెప్పిండ్రు మేనిఫెస్టోలో? ఆశాలకు పద్దెనిమిది వేలు అని చెప్పారు, అంగన్వాడీలకు పద్దెనిమిది వేలు అని చెప్పారు, ఉద్యోగ భద్రత అన్నారు, రిటైర్మెంట్ స్కీమ్లు ఇస్తామన్నారు, ప్రమాద బీమాలు చేస్తామని చెప్పారు. ఈ మాటలు నమ్మి ఇవాళ అనేక మంది ఇవాళ మీకు ఓట్లేసి మిమ్మల్ని గద్దె మీద కూసబెట్టారు. మీరు ఓడెక్కిందక్క ఓడమల్లయ్య, ఓడ దాటిన తర్వాత ఇంకోటి అన్నట్టుగా ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగుల్ని కార్మికుల్ని మర్చిపోయారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తానన్న డిఏ మర్చిపోయారు, ఆటో డ్రైవర్లకు ఇస్తానన్న పన్నెండు వేల సంవత్సరానికి సంక్షేమం నిధి అది మర్చిపోయినారు.
ఇవాళ ఎవరికీ కూడా మీరు మేలు చేశారని పండుగలు నిర్వహించుకుంటున్నారు అని చెప్పేసి ఇలా బీఆర్టీయూ తరఫున మేము డిమాండ్ చేస్తాం. అందుకనే మేము మిమ్మల్ని అడుగుతున్నాం, ఇప్పటికైనా రేపు బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. ఈ బడ్జెట్ అసెంబ్లీ సమావేశాల్లోనైనా మీరు కార్మిక ఉద్యోగులకు ఇచ్చిన హామీలను అమలు చేయండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.